మహాపరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఇంతవరకు మీ దయగల హస్తాల్లో మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి పోషించారు. అందుని బట్టి నీకే కోట్ల కొలది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ఇదిగో తండ్రి ప్రభా, ఉదయ కాల సమయం ముందు ప్రభా మీ పాద సన్నిధిలో చేరినైనా మీతో మాట్లాడడానికి ఇచ్చిన మన సమయాన్ని బట్టి నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. నీకు స్తోత్రాలు. మరొక దినాన్ని మాకు ఇచ్చారు ప్రభా, అందుని బట్టి నీకే కోట్ల కొలది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. నాయన నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు, నీకు స్తోత్రాలు ప్రభా. ఈరోజు విశ్రాంతి దినము నాయన, పరిశుద్ధ దినముగా ఆచరించడానికి ప్రభా మీరిచ్చినటువంటి సమయాన్ని బట్టి ప్రభా నీకే కోట్ల కొలది కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. నీకు వందనాలు ప్రభా. విశ్రాంతి దినాన్ని పరిశుద్ధ దినముగా ఆచరించడానికి ప్రభా ప్రతి ఒక్కరికి నాయన కృప చూపించు దేవా. నీకు వందనాలు ప్రభా. నాయన నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. జీవాధిపతి, జీవముగల దేవుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి, నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభా. నాయన నీ ఆవరణములో ఒక దినము గడుపుట నాయన వెయ్యి దినముల కంటే శ్రేష్టమని సెలవిచ్చినటువంటి గొప్ప దేవుడు తండ్రి నీకు వందనాలు. అట్టి సమయాన్ని మాకు ఇచ్చినందుకు ప్రభా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ప్రభా నిన్ను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే కృపను దయచేదేవా. నీ మందిరమునకు వెళ్ళుచుండగా ప్రభా నాయన నీ కృప కాపుదల మాతో ఉంచి ప్రభా నాయన నిన్న ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించి ప్రభా నాయన నీ నామాన్ని హెచ్చించే కృపను దయచేదేవా. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. నీకు వందనాలు నాయన. పాటల్లో మీరుండండి, వాక్య భాగాల్లో మీరుండండి ప్రభా. నాయన మీ దాసులు మీ యొక్క వాక్యాన్ని విత్తుచుండగా ప్రభా వినగల చెవి, గ్రహించగల మనస్సు మాకు దయచేదేవా. నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు నాయన. వినిన వాక్య ప్రకారం మేమంతా జీవించాలి దేవా. నీకు వందనాలు. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా ప్రభా ఎత్తబడినటువంటి వాక్యము నాయన మంచి నేలను పడిన విత్తనం వలె నాయన వినుచున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలోను నాయన ఫలించి అభివృద్ధి చెందులాగిన సహాయం దయచేదేవా. నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. నాయన ఇంకను ప్రభా అనేక మంది ప్రభా నీ నామమెరుగని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. నాయన ఎవ్వరూ నశించిపోవుట, ఈ ఒక్కరూ నశించుట నా చిత్తము కాదని చెప్పి ప్రభా నశించిన దానిని వెతికి రక్షించడానికి నాయన మనుష్య కుమారుడిగా ఈ లోకమునకు వచ్చి పాపులమైన మా కొరకు తండ్రి ఏ పాపము చేయనటువంటి నీవు నాయన నీ యొక్క అమూల్య రక్తాన్ని నాయన మా కొరకు కార్చినటువంటి గొప్ప దేవుడు తండ్రి నీకు వందనాలు ప్రభ. అనేక మంది ప్రభ నీ పేరే తెలియని ప్రజల ప్రభ, అనేక మంది ప్రభ రక్షణ తెలియని బిడ్డలు ప్రభ ఎంతో మంది ఉన్నారు తండ్రి. నీకు స్తోత్రాలు నా తండ్రి. వారిని ఆకర్షింపకుంటేనే కానీ ఎవడు కూడా నా యొద్దకు రాలేడు అంటున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు. మీరు ఆకర్షించుకుంటేనే కదా ప్రభ ప్రతి ఒక్కరూ మీ సన్నిధికి రాగలరు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరి హృదయము నీకు అర్పించాలి ప్రభా. ప్రతి ఒక్కరి మోకాలు నీ సన్నిధిలో వంగాలి తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి ఒక్కరి హృదయమునైనా నీకు అర్పించాలి దేవా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన ఇంకనూ ప్రభా అనేక మంది ప్రభా సృష్టికర్తవైన నిన్ను మరచి ప్రభా సృష్టిని పూజించుచున్న ప్రతి ఒక్కరి మనోనేత్రములను తెరవచేదేవా, నీకు వందనాలు తండ్రి. నాయన విశ్వాసులైన వారి మనోనేత్రములకు ఈ యుగ సంబంధమైన దేవత గ్రుడ్డితనము కలుగు చేస్తుంది అంటున్నావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. వారి యొక్క ఆత్మీయ మనోనేత్రములను తెరచి ప్రభా నాయన సత్యమేదో అసత్యమేదో నాయన జీవ మార్గమేదో నాయన మరణ మార్గమేదో తండ్రి నాయన గ్రహించుకునే కృపను దయచేదేవా, నీకు వందనాలు. నీ జీవము గల దేవుడు అని తండ్రి ప్రభా, మా పాపముల కొరకు మరణించినటువంటి గొప్ప దేవుడు అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి ప్రభా. నాయన సృష్టికర్తవైన నిన్ను మరచి ఆయన సృష్టిని పూజించుచున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా వారి హృదయాలలో గొప్ప మార్పును దయచేసి ప్రభా ఆయన నీ యొక్క వాక్యం ఎంతవరకైతే వినబడుతుందో ప్రభా, వినుచున్న యొక్క ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని కదిలించి ప్రభా ప్రతి ఒక్క బిడ్డలోను మార్పును దయచేసి ప్రభా ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధికి నడిపించండి దేవా, నీకు స్తోత్రాలు ప్రభా. ఎక్కడైతే నాయన నీ నామము ప్రకటించబడుతుందో ప్రభా, ఎక్కడైతే నాయన నిన్ను ప్రభ ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధిస్తున్నారో ప్రభా, ఎక్కడైతే ప్రభా నీ నామాన్ని హెచ్చిస్తున్నారో ప్రభా, ఎక్కడైతే నీ నామాన్ని ఘనపరుస్తున్నారో ప్రభా, ప్రతి చోట కూడా మీరు ఉండండి తండ్రి, నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. నాయన ప్రభా ప్రతి ఒక్కరూ ప్రభా ఏదో ఒక సమస్య ప్రభా, ఏదో ఒక బలహీనత ప్రభా, నాయన ఏదో ఒక కుటుంబ సమస్యలతో సతమతమైపోతూ ప్రభా అనేక మంది బిడ్డలు ప్రభా వారి వేదనతో ఉంటుండగా ప్రభా బిడ్డల యొక్క నాయన హృదయాలను ఎరిగి ఉన్న దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు. హృదయ రహస్యాలను గుర్తించే దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. మా కను దృష్టి అయితే దేవా ఇతరులను చూచే వరకే మాత్రమే కనిపిస్తుంది ప్రభా, అదే నీ కను దృష్టి అయితే తండ్రి నాయన మనుషుల యొక్క హృదయపు అంతర్భాగాలను కూడా పరిశీలించి పరిశోధించగలదు దేవా, నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్కరిని దృష్టించే దేవుడు అయి ఉన్నావు తండ్రి, ప్రతి ఒక్కరిని చూచే దేవుడు అయి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నశించుచున్న ఆత్మల పట్ల ప్రభా మేము భారము కలిగి నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా ప్రభా నాయన ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకోమని అడుగుచున్నాను దేవా, నీకు స్తోత్రాలు. ఏ ఒక్కరు నశించిపోవటం నీ చిత్తము కాదు కదా ప్రభా. ప్రతి ఒక్కరూ నాయన అంతటా అందరూ మారు మనసు పొందాలని ప్రభా ఎదురు చూచుచున్న దేవుడు కదా ప్రభా, నీకు స్తోత్రాలు. ప్రతి వారిని రక్షించండి ప్రభా. ప్రతి వారు కూడా నైనా నీ రక్షణ మార్గమును గుర్తించి ప్రభా నీ సన్నిధికి వచ్చి నాయన నిన్ను ఆత్మతోను సత్యముతోను ఆరాధించే కృపను దయచేదేవా నీకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాక్యం విత్తుచున్న మీ దాసులను మీ సిలువ చాటున మరుగుపరచండి దేవా. ఆయన వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వారి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. వారి సంఘాలను అభివృద్ధి చేయదేవా నీకు స్తోత్రాలు ప్రభా. ఇంకను అనేకమైన నూతన ఆత్మలు పట్టబడడానికి ప్రభా కృప చూపించండి దేవా, నీకు వందనాలు. ప్రతి ఒక్కరు కూడా రక్షణ మార్గములో ప్రభా నాయన నడిచే భాగ్యాన్ని దయచేదేవా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. నీ కృపలో ప్రతి బిడ్డను కూడా వర్ధిల్ల చేయదేవా. ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయో ప్రభా, ఎవరికి ఏ అవసరతలు ఉన్నాయో ప్రభా, ఎవరికి ఏ బలహీనతలు ఉన్నాయో ప్రభా, ఎవరికి ఏ నాయన అక్కరలున్నాయో ప్రభా, సమస్తం కూడా గుర్తించే దేవుడు కదా ప్రభా. వారి అవసరతలన్నిటిని కూడా ప్రభా నీ నామంలో తీర్చండి దేవా, నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధికి వచ్చి అడుగుతున్న ప్రతి బిడ్డకునైనా ధారాళముగా ఇచ్చే దేవుడు ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నా ఎద్దుకు వచ్చే వారిని నేను ఎంత మాత్రం కూడా త్రోసివేయనంటున్నావు కదా ప్రభా. నాయన నీ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచే దేవుడు అయి ఉన్నావు కదా ప్రభా. నీ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని నడిపించే దేవుడు అయి ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన నీ యొక్క వాక్యపు వెలుగులో తండ్రి మా జీవితాలను సరి చేసుకునే కృపను మాకు ఇవ్వండి అయ్యా ప్రభా. నీ యొక్క వాక్యపు వెలుగులోనైనా మా బ్రతుకులను మార్చుకునే కృపను మాకు దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు. నీ యొక్క వాక్యపు వెలుగులోనైనా మా కుటుంబాలను కట్టుకోవటానికి కృప చూపించే దేవా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. నీ మందిరమునకు వచ్చిన ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నా మందిరమునందు నివసించేవారు ధన్యులు అంటున్నావు తండ్రి, ఎందుకంటే వారు నిత్యము కూడా నిన్ను స్తుతిస్తారంటున్నావు. అవును ప్రభా, నీ మందిరమునొద్దే కదా నాయన పిచ్చుకలకు గూటి స్థలము దొరుకును, వానకోవులకు గూటి స్థలము దొరుకునని, పిచ్చుకలకు నివాసము దొరుకునని చెప్పేసి వాక్యం ద్వారా సెలవిస్తున్నావు కదా ప్రభా, నీకు స్తోత్రాలు ప్రభా. నీ బలిపీఠమునొద్దనే కదా ప్రభా, నీ బలిపీఠమునొద్దనే కదా ప్రభా మా పాపాలకు క్షమాపణ తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయన మా హృదయాలను పరిశీలించే గొప్ప దేవుడా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన నీ సన్నిధిలో ఎంతమంది అయితే ప్రభా ప్రార్థిస్తున్నారో ప్రభా, ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి వారి అవసరతలు మీ నామంలో మీరు తీర్చండి దేవా, నీకు వందనాలు. చదువుకున్న బిడ్డలున్నారు ప్రభా, యవన బిడ్డలున్నారు ప్రభా, యవన కాలమందు కాడి మోయిచా నరుడికి మేలు అంటున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ కాడి మోసి ప్రభా మేలు పొందుకునే కృప ప్రతి యవ్వని బిడ్డకును దయచేయండి తండ్రి. చంటి బిడ్డలు ప్రభా నాయన చిన్నపిల్లలు నాటంకపరచక వారిని నా ఎదుగు రానీయడి, ఇటువంటి వారిదే దేవుని రాజ్యమని సెలవిచ్చిన గొప్ప దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి చంటి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు త్రాగుచున్న పాలలో మీరుండండి. బిడ్డలకు శరీరం కావలసిన ఆరోగ్యాన్ని బిడ్డలకు దయచేదేవా. బిడ్డలు నాయన వయసు యందు, జ్ఞానమందు, మీ దయందు, పెద్దల దయందు దినదినము అభివృద్ధి చెందటానికి సహాయం దయచేదేవా, నీకు వందనాలు తండ్రి.
నాయన చదువుకుని చిన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు నాయన పరీక్షలు రాయుచున్న బిడ్డలు, అలాగే చదువుచున్న బిడ్డలను కూడా ప్రభా జ్ఞాపకం చేసుకుని ప్రభా బిడ్డలు చదువుల్లో మీరు తోడుగా ఉండండి. సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానంలో కొద్దిపాటి జ్ఞానం బిడ్డలకు దయచేసి చదవటానికి కావలసిన జ్ఞానాన్ని వారికి ఇచ్చి ప్రభా ప్రతి ఒక్క బిడ్డ ప్రభా మంచి చదువులు చదవటానికి కృప చూపించే దేవా నీకు వందనాలు. యవనస్తులను జ్ఞాపకం చేసుకో దేవా. యవన కాలమందు కాడిమోయట నరునికి మేలంటున్నావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ప్రతి ఒక్క ఎవరు బిడ్డ ప్రభా మీ కాడి మోసి మేలు పొందుకునే కృపను దయచేదేవా నీకు వందనాలు. వృద్ధులను జ్ఞాపకం చేసుకోదేవా. వృద్ధాప్యంలో వారికి కావలసిన శరీర ఆరోగ్యమును ఆత్మీయ బలమును అనుగ్రహించే ప్రభా ముందుకు నడిపించుకోదేవా నీకు స్తోత్రాలు. నువ్వు నాయన నీ మందిరమునకు నాయన ఎవరైతే ప్రభా ఏ అవసరతతో వచ్చిన్నారు, ఏ అక్కరలతో వచ్చిన్నారు, ఏ బలహీనతలతో వచ్చిన్నారు, ఏ ఇరుకులతో వచ్చిన్నారు, ఏ ఇబ్బందులతో వచ్చిన్నారో ప్రభా సమస్తము కూడా ఎరిగి ఉన్న దేవుడు తండ్రి నీకు వందనాలు. నీకు మరుగు ఏది లేదు కదా ప్రభా. ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా నీకు వందనాలు ప్రభా. నా ఎద్దుకు వచ్చి వారిని నేను ఎంత మాత్రం కూడా త్రోసివేయనంటున్నావు తండ్రి ప్రభా. నువ్వు చేరదీసే దేవుడు అయినావు తండ్రి, నీవు ఆర ఆదరించే దేవుడు అయినావు దేవా నీకు వందనాలు. నీవు కృప చూపించే దేవుడు అయినావు తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి వారు కూడా రక్షణ మార్గంలోనైనా బలపడడానికి సహాయం దయచేయండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. రక్షణ కలిగిన బిడ్డలు ప్రభా రక్షణలోనైనా ఫలింపు జీవితాలు జీవించటానికి సహాయం దయచేదేవా నీకు వందనాలు ప్రభా. మీరు కృప చూపించండి. మందిరము యొక్క నిర్మాణం జరుగుతున్నదయ్యా ప్రభా. నాయన ఇంకెక్కడైతే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయో ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా నీకు స్తోత్రాలు. నాయన యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయమంటున్నావు తండ్రి. యెరూషలేములోనైనా ప్రాకారముల కొరకు ప్రార్థన చేయమంటున్నావు తండ్రి నీకు వందనాలు ప్రభా. ప్రార్థించుచున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎక్కడైతే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయో ప్రభా అక్కడల్లా మీరుండి ప్రభా నాయన ప్రభా మందిర నిర్మాణానికి కావలసినటువంటి వనరులను సమకూర్చు దేవా నీకు స్తోత్రాలు. అనేక మంది ప్రభా నాయన ప్రేరేపింపబడి నాయన మందిర నిర్మాణాల కొరకు ప్రభా నాయన కానుకలు ఇవ్వడానికి కృప చూపించు దేవా. దావీదు మహారాజు అంటున్నాడు, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాస స్థానంలో నేను ప్రవేశింపను, నా కన్నులకు నిద్ర రానియను, నా గుడారంలో నేను ప్రవేశింపను, నా కన్నులకు కునుకుపాటు రానియను అంటున్నాడు తండ్రి నీకు స్తోత్రాలు. ఎంత గొప్ప తీర్మానము కదా ప్రభా. అటువంటి తీర్మానం మేము కూడా కలిగి ప్రభా మందిరం కొరకు ప్రతి ఒక్కరూ ప్రేరేపింపబడి ప్రభా నాయన కానుకలు ఇవ్వడానికి సహాయం దయచేయండి. మందిర పని నాయన సకాలంలో పూర్తి కావడానికి సహాయం దయచేదేవా. పని చేసిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు కష్టపడుచున్నారు ప్రభా, ఆ కష్టాల్లో మీరుండి ప్రభా బిడ్డలకు ప్రతిఫలాన్ని దయచేదేవా నీకు స్తోత్రాలు ప్రభా. నాయన.
నీ నామములో ప్రభా, నీ సన్నిధిలో ప్రభా చిన్న పని చేసిన ప్రభా దానికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు అయినావు తండ్రి. ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టే దేవుడు కాదు కదా ప్రభా. నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. పని చేసిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నీకు వందనాలు. అలాగే తండ్రి ప్రభా, ఎక్కడైతే ప్రభా ఈ రోజు నాయన నీ మందిరంలో నాయన, అలాగే నాయన నిన్ను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధిస్తున్నారు ప్రభా, ప్రతి చోట మీరుండి ప్రభా గొప్ప కార్యం జరిగించండి తండ్రి. వాక్యం వినగల చెవి, గ్రహించగల మనసు మాకు దయచేసి ప్రభా, విన్న వాక్య ప్రకారం మేము జీవించే కృపను మాకు దయచే దేవానికి స్తోత్రాలు. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా ప్రభా వాక్యానుసారమైన జీవితం మేమంతా జీవించలాగన మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి. విన్న ప్రతి ఒక్క వాక్యం మా హృదయాల్లో ఫలింపచేయ దేవా, నీ నీరు కట్టిన తోట వలె ఫలింపచేయ దేవా నీకు స్తోత్రాలు. నాయన నీ యొక్క వాక్యపు వెలుగులో మా బ్రతుకులు సరి చేసుకునే వారంగా మేము నిత్యము ఉండులాగానే మమ్మల్ని ఆశీర్వదించి దేవా నీకు వందనాలు. సహాయం దయచేయండి తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. నాయన ప్రార్థన సహాయం కోరిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకో దేవా. నా కొరకు ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీవు ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టే దేవుడు కాదు కదా ప్రభా, ప్రతి వారిని కూడా ప్రేమించే దేవుడు అయినావు తండ్రి, నీకు స్తోత్రాలు. మీరే సహాయం దయచేయండి ప్రభా. కలిమిలో, లేమిలో, ఇరుకులో, ఇబ్బందిలో, వ్యాధిలో, బాధలో, బలహీనతలో ప్రభా, ఎట్టి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రభా నాయన నిన్ను విడిచిపెట్టు వారంగా కాకుండా ప్రభా నాయన నాయన నీ నామాన్ని మేము ధరించుకుని ప్రభా నాయన నీ యొక్క వాక్యపు వెలుగులో ప్రభా నాయన నాయన మా మేమంతా కూడా ప్రభా ఉండిలాగా సహాయం దయచే దేవా నీకు వందనాలు. నీ కృపలో మేమంతా వర్ధిల్లులాగిన ప్రభా మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి. సిద్ధపడిన కన్యకలు ఏ రీతిగా అయితే తమ హృదయం అనే దివిటీలను సిద్ధపరచుకుని నీ కొరకై ఎదురు చూసారో ప్రభా, పెండ్లు కుమారుడు రాకడ కొరకు ఎలాగైతే ఎదురు చూసారో ప్రభా, మేము కూడా ప్రభా నీ రాకడ కొరకు ఎదురు చూసే కృపను దయచేదేవా నీకు స్తోత్రాలు. మా హృదయం అనే దివిటీలు నిత్యము సిద్ధపరచబడేవిగా ఉండులాగన ఆశీర్వదించి దేవా. మా జీవితాలు మేము సరి చేసుకునే వారిగా, మా బ్రతుకులను మేము సరిదిద్దుకునే వారంగా, నీ ఎద్దుకొచ్చినటువంటి మేము నాయన వట్టిగా కాకుండా ప్రభా వట్టిగానే నీ మందిరానికి వచ్చాం కానీ ప్రభా వెళ్ళేటప్పుడు ప్రభా నీ ఆత్మతో నింపవా, నీ ఆత్మతో నింపి మమ్మల్ని బలపరచు దేవా నీకు స్తోత్రాలు. ప్రభా ఎంతమంది అయితే నాయన విశ్రాంతి దినాన్ని పరిశుద్ధ దినముగా ఆచరించి, ఎంతమంది అయితే నీ మందిరానికి వచ్చారు, ఎంతమంది అయితే ప్రభా నీ మందిరమునకు వెళ్ళి నిన్ను ఆరాధిస్తున్నారు ప్రభా, ఎంతమంది అయితే నీ నామాన్ని ఘనపరుస్తున్నారు ప్రభా, ఎంతమంది అయితే నీ మందిరమునకు వెళ్ళి నీ యొక్క వాక్యం వింటున్నారు ప్రభా, ఎంతమంది అయితే నీ యొక్క వాక్యాన్ని విని ప్రభా మందిరంలో తమ జీవితాలను సరి చేసుకుంటున్నారు ప్రభా, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకో దేవా నీకు వందనాలు. నాయన ప్రతి వారిని కూడా నాయన దృష్టించే దేవుడు అయినావు తండ్రి. ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టని గొప్ప దేవుడు తండ్రి నీకు స్తోత్రాలు. మనుషులు మేమైతే మర్చిపోతాం కానీ ప్రభా నువ్వు మర్చిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు అంతకన్నా కాదు ప్రభా. నాయన నువ్వు ప్రేమించే దేవుడు అయినావు. అయా నీ ప్రేమను వర్ణించటానికి, అయా నీ ప్రేమను వివరించటానికి మాటలు చాలవు ప్రభా.
ఏమని వివరించగలము దేవా నీ ప్రేమను? ప్రభా, నీ ప్రేమకు నిత్యము మేము బద్ధులమై జీవించలాగన సహాయం దయచే దేవా నీకు స్తోత్రాలు. కృప చూపించండి. కండల తట్టు నా కళ్ళ తట్టున నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయం కలుగునని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు కదా ప్రభా. అవును తండ్రి, నీ నామం వల్లనే మాకు సహాయం కలుగుతుంది ప్రభా. నాయన ప్రభా, మాకు సహాయం చేసేది నాయన మనుషులు మాకు సహాయం చేయలేకపోవచ్చు ప్రభా. నాయన మా స్నేహితులు మాకు సహాయం చేయలేకపోవచ్చు ప్రభా. మా బంధువులు మాకు సహాయం చేయలేకపోవచ్చు ప్రభా. మా ఇరుగు పొరుగు వారు మాకు సహాయం చేయలేకపోవచ్చు ప్రభా. మా గ్రామస్తులు మాకు సహాయం చేయలేకపోవచ్చు. కానీ ప్రభా, నీవు సహాయం చేసే దేవుడవై ఉన్నావు ప్రభా. నీవు ఆదరించే దేవుడవై ఉన్నావు, నువ్వు ఆదుకునే దేవుడవై ఉన్నావు, నువ్వు బలపరిచే దేవుడవై ఉన్నావు తండ్రి. నీకు వందనాలు ప్రభా. నీ యొద్దకు వచ్చి అడుగుచుండగా సహాయం దయచేసి కార్యం దయచేయి దేవా నీకు వందనాలు. ప్రతి ఒక్కరి హృదయంలోను గొప్ప మార్పును దయచే దేవా. ప్రతి ఒక్కరూ నైనా విరిగి నలిగిన హృదయంతో నిన్ను స్తుతించి ఆరాధించి ప్రభా, నీ మా నీ నామాన్ని ఘనపరిచే కృపను ప్రభా ప్రతి ఒక్క బిడ్డకును ఇవ్వండి దేవా నీకు వందనాలు ప్రభా. నీ కృపలో ప్రతి ఒక్కరిని కూడా వర్ధిల్ల చేయి దేవా నీకు వందనాలు. ప్రతి ఒక్కరికి నైనా నీ కృపలో ఉన్నటువంటి నైనా మర్మము అర్థం చేసుకునే కృపను బిడ్డలకు దయచేదేవా నీకు వందనాలు ప్రభా. నీ ప్రేమకు నిత్యము నాయన మేము బద్దులమై జీవించలాగిన సహాయం దయచేయండి ప్రభా. నీ కృపలోనైనా నీ కాపుదలలోనైనా నిత్యం మేము ఉండాలి ప్రభా. నీ కృపలో నీ కాపుదలలో మేము నిత్యము ఉంటే ప్రభా మాకు భద్రత ప్రభా. మేము నిత్యము ఉంటే ప్రభా మా జీవితాలు ఫలభరితంగా మార్చబడతాయి తండ్రి నీకు వందనాలు. అట్టి కృప మా అందరికీ దయచేయవా దేవా నీకు స్తోత్రాలు. ఇంకను ప్రభా ఎంతమంది అయితే రక్షింపబడలేదు ప్రభా ఆయన రక్షింపబడని ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ యొక్క వాక్యం ఎంతవరకు అయితే వినపెడుతుందో ప్రభా, వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలోనూ నాయన గొప్ప మార్పును దయచేదేవా నీకు స్తోత్రాలు. సహాయం దయచేయండి ప్రభా. విన్న ప్రతి బిడ్డ కూడా రక్షణ మార్గంలో నాయన జీవించలాగిన సహాయం దయచేదేవా. మా జీవితాలు ఎప్పటికప్పుడు సరి చేసుకునే కృపను మాకు ఇవ్వండి దేవా నీకు స్తోత్రాలు. మీరే సహాయం దయచేసి నడిపించుకోమని ప్రతి ఒక్కరిని కూడా ప్రభా నాయన మీ చేతులకు అప్పగిస్తుండగా ప్రభా ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా నాయన బలపరచు దేవా నీకు వందనాలు. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా నాయన మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. నీవు జ్ఞాపకం చేసుకుంటేనే కదా ప్రభా నీ సన్నిధికి మేము నాయన నిత్యము నాయన నీ సన్నిధిలో మేము ఉండగలము దేవా నీకు వందనాలు ప్రభా. నీ కృపలోనైనా నిత్యం మేము ఉండాలి ప్రభా. నాయన నీ కృప కొరకై నాయన కనిపెట్టు వారిలో మేమంతా ఉండలాగన మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని మీరే సహాయం దయచేసి నడిపించుకోమని ఈ చిన్న ప్రార్థన ప్రభా నాయన నీ సన్నిధికి చేర్చుకోదేవా నీకు స్తోత్రాలు ప్రభా. తిరిగి సమాధానం కలుగు చేయమని మా కొరకు మేఘం పైన అతి త్వరలో రానయున్న నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున మిక్కిలి వినమ్రతతో అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, విని పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను మీరు క్షమించండి. మమ్ము శోధనలోకి తేక దుష్టి నుంచి తప్పించు దేవా. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం నీ వచ్చే పర్యంతమునైనా మా గ్రామం, దేశం, రాష్ట్రం, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకును, అలాగే ఈ రోజు ఎంతమంది అయితే ప్రభా విశ్రాంతి దినాన్ని పరిశుద్ధ దినముగా ఆచరిస్తున్నారో ప్రభా, ప్రతి బిడ్డకును తోడు నీడయుండి నడిపించును గాక. ఆమెన్, ఆమెన్. వందనాలండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుని యొక్క దీవెనలు పొందుకోండి.